నేను మీ Kumar. Welcome to my channel Kumar's journey 6117. ఇప్పుడు మనం కేదార్నాథ్ గురించి తెలుసుకుందాం. కేదార్నాథ్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, అక్కడ చూడవలసిన ప్రదేశాలేంటి ఒకసారి చూద్దాం.
కేదార్నాథ్ ఆలయం సముద్ర మట్టానికి 3584 మీటర్లు హైట్లో ఉన్నది. అంటే సుమారుగా 11,755 అడుగులు ఎత్తులో ఉన్నది. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోనే ఉన్నది. మందాకిని నది ఒడ్డున హిమాలయ పర్వతాల్లో ఉన్నది. కేదార్నాథ్ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు. మన తెలుగు రాష్ట్రాల నుండి అయితే ట్రైన్కి అయితే ఢిల్లీ లేదా హరిద్వార్, ఋషికేశ్ చేరుకోవాలి. విమానం అయితే డెహ్రాడూన్ చేరుకోవాలి. అక్కడ నుండి బస్సు లేదా కారులో సోనుప్రయాగ్ వరకు ప్రయాణించాలి. సోనుప్రయాగ్ నుంచి గౌరీకుండకు క్యాబ్ ద్వారా వెళ్ళాలి. వాటి ఛార్జ్ ఏమి 50 రూపాయలు తీసుకుంటున్నారు. గౌరీకుండ్ నుండి కేదార్నాథ్ ఆలయానికి 18 కిలోమీటర్లు ఉంటుంది. గౌరీకుండ్ నుండి కాలినడక ద్వారా కేదార్నాథ్కు సుమారుగా 7 నుంచి 8 గంటలు పడుతుంది. డోలీ అంటే పల్లకి, పల్లకి మీద అయితే సుమారుగా 5 నుంచి 6 గంటలు పడుతుంది. గుర్రం అయితే సుమారుగా 4 నుండి 5 గంటలు పడుతుంది. హెలికాప్టర్ ద్వారా అయితే 15 నిమిషాలు పడుతుంది. అదే బాస్కెట్ అని ఒకళ్ళు సింగిల్గా మోస్తారు, అదైనా మినిమము 6 to 7 hours పడుతుంది. కేదార్నాథ్ ఆలయము 6 నెలలు మాత్రమే మే నుండి అక్టోబర్ వరకు తెరిచి ఉంటుంది. దారి పొడుగున చిన్న హోటల్స్ ఉంటాయి, కానీ కాస్ట్ ఎక్కువ. గుర్రాలు కేదార్నాథ్ బేస్ క్యాంప్ వరకే వస్తాయి. అక్కడ నుండి 2 కిలోమీటర్లు కేదార్నాథ్ టెంపుల్కి నడవాలి. ఈ 2 కిలోమీటర్లు కూడా చిన్న హోటల్స్ అండ్ టెంట్ హౌస్లు ఉంటాయి. టెంట్ హౌస్ కాస్ట్ ఏమి ఇద్దరికి 1000 రూపాయలు తీసుకుంటారు. గవర్నమెంట్ రూమ్స్ అయితే 2000 రూపాయలు ఉంటుంది. హాట్ వాటర్ మనకి స్నానం చేయడానికి హాట్ వాటర్ కావాలంటే 100 రూపాయలు తీసుకుంటారు. అదే రూమ్లో కూడా మన టెంట్ హౌస్లోన ఈ రూమ్ హీటర్ ఉంటుంది. కేదార్నాథ్ తప్ప పరమశివుడికి సంబంధించిన ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాలన్నింటిలోని లింగాకారంలోనే శివుడు దర్శనమిస్తాడు. కేదార్నాథ్లో త్రిభుజాకారంలోనే ఉంటుంది. ఎందుకంటే పాండవులు మహాభారత యుద్ధం తర్వాత తమ పాపాలను విముక్తి పొందడానికి శివుడిని శరణు కోరుతారు. శివుడు వారిని తప్పించుకుంటూ ఎద్దు రూపాన్ని తీసుకుంటాడు. కానీ పాండవులు వారిని అనుసరించారు. భీముడు ఎద్దు మోపురం పట్టుకున్నాడు. శివుడు కేదార్నాథ్లో తన మోపురం వదిలి భూమిలోకి అదృశ్యమయ్యాడు. అందుకే కేదార్నాథ్లో త్రిభుజాకారంలోనే శివుడు ఉంటాడు. కేదార్నాథ్కి అధిపతి వృషభం. భీమశిల రాక్. 2013లోన ఉగ్రమైన జలాలు కేదార్నాథ్ లోయ ప్రాంతాన్ని మొత్తం నాశనం చేసినప్పుడు ఈ రాయి అద్భుతంగా స్థిరంగా ఉండి కేదార్నాథ్ ఆలయాన్ని తీవ్ర నష్టం నుండి కాపాడింది. ఈ రాయినే భీమశిల అంటారు. కాలభైరవ గుడి కేదార్నాథ్ ఆలయం నుండి కుడివైపు 2 కిలోమీటర్ ఎత్తులో ఉన్నది. కేదార్నాథ్ ఆలయాన్ని బూడిద రంగు మరియు పాలరాయితో నిర్మించారు. ఆరతి మార్నింగుని ఈవినింగ్ ఇస్తారు. స్పర్శ దర్శనంకి అయితే ఎర్లీ మార్నింగ్ 2 గంటల నుండి దర్శనం మొదలవుతుంది. ముందు రోజు సాయంత్రం టికెట్ తీసుకోవాలి. టికెట్ కాస్ట్ ఏమి 4500 ఉంటుంది. మనం ఒకరైనా వెళ్ళొచ్చు, ఇద్దరం కానీ ముగ్గురు కానీ వెళ్ళొచ్చు. సేమ్ కాస్ట్, ముగ్గురు వరకు 4500. మనము మెయిన్గా ఒక తీసుకెళ్ళవలసిన వస్తువులు ఏంటంటే చిన్న బ్యాగు, హ్యాండ్ గ్లౌజులు, monkey cap, rain coat, sweater, dress, brush, charger, mobile charger. ఉండడానికి రూమ్స్ ఏమి సోన్ ప్రయాగలో ఉంటాయి కిందన. డార్మెటరీ అయితే 600, హోటల్ రూమ్స్ అయితే 2000. కేదార్నాథ్లో అయితే గవర్నమెంట్ రూమ్స్ 2000 ఉంటుంది. ప్రైవేట్ టెంట్ హౌస్ అయితే 1000 రూపాయలు ఉంటుంది. అది కూడా ఇద్దరికి తీసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ నుంచి మనకు కనిపిస్తుంది కదా, ఇదే కాలభైరవ గుడి. దాని వెనక వైట్ కనిపిస్తుంది, అదే మందాకిని నది. అప్పుడు వచ్చిన వరదలకి ఆ రాళ్ళు అవన్నీ అలాగ వచ్చేసాయి. కరెక్ట్గా గుడి వెనకే అదే భీమశిల రాయి కరెక్ట్గా చేరింది. కానీ ఇక్కడ హార్ట్ పేషెంట్లు ఇలాంటి వాళ్ళు ఎక్కడం కష్టం. ఎందుకంటే బ్రీతింగ్ కాస్ట్, ఇది ఆక్సిజన్ లెవెల్ తక్కువగా ఉంటుంది. అందువల్ల కొద్ది కష్టం. నా సజెషన్ ఏంటంటే అదే రోజు వచ్చి హెలికాప్టర్ టికెట్ బుక్ చేసుకుని ముందు ఆన్లైన్లోన మళ్ళీ ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోయినట్టుంటే పర్వాలేదు. బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం కొద్ది కష్టం ఉంటుంది. అన్ని యాత్రలకి బాగానే ఉంటుంది, కానీ ఒక కేదార్నాథ్ మాత్రమే కొద్ది కష్టం ఉంటుంది.
Kedarnath evening Aarti.
Kedarnath జ్యోతిర్లింగ దర్శనం చాలా కష్టతరమైనది. ఎందుకంటే గుర్రాలు కాలు జారి పడిపోతుంటాయి. నడిచిన వాళ్ళకి గుర్రాలు, డోలీ వాళ్ళు, ఎక్కిన వాళ్ళు, దిగిన వాళ్ళు తోసుకొని వెళ్తుంటారు. దారి ఆడడుగులే ఉంటుంది. ఒక పక్కన లోయలు. కష్టపడి ఎక్కి శివ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ పొందిన ఆనందం.
చెప్పలేము.